ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనసు నిండా.
కవిత ఓ కవిత. 19వ శతాబ్ది మొదటి సగం ఆంధ్ర సాహిత్య చరిత్రలో క్షీణయుగం. నాడు జాతి జీవనంలాగే సారస్వత రంగము నిస్తేజంగా ఉండిపోయింది. సంప్రదాయాన్ని జీర్ణించుకొని సరికొత్త ప్రయోగాలు చేసే మహాకవి పుట్టలేదప్పుడు. అనుకరణశీలం పెరిగింది. చిత్రకవిత్వం మీద మమకారం ముదిరింది. పిల్లవసు చరిత్రలు ఉసిళ్లుగా ఉద్భవించినవి. ప్రబంధ కవిత్వం క్రమంగా బంధ కవిత్వంగా మిగిలిపోయింది. బూతుకావ్యాల పుట్టలు, శ్లేషకావ్యాల కట్టలు బయలుదేరినవి అని డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు అన్న మాటలు అక్షర సత్యాలు. నిజానికి సినారే చెప్తున్నది 19వ శతాబ్ది కవిత్వం గురించి. ఇప్పటి వాడుకలో మనం వచనం అని పిలుచుకుంటున్న రంగంలో అప్పుడప్పుడే తప్పటడుగులు వేస్తోంది Telugu జాతి. అంచేత ఆ రంగంలో సంప్రదాయాన్ని జీర్ణించుకుని సరికొత్త ప్రయోగాలు చేసే మహాకవి పుట్టే అవకాశం ఎక్కడిది? ఏనుగుల వీరాస్వామి, స్వామినేని ముద్దు నరసింహం లాంటి వైతాళికులు అప్పటికే తమ రెక్కలు విదిలించుకొని వచన రచనల ద్వారా విశాల విహాయసంలోకి విస్తరించేందుకు ప్రయత్నిస్తూ ఉండిన మాట వాస్తవమే. అప్పటికే ఓ యాత్రా చరిత్ర, ఓ నైతిక బోధిని వెలువడ్డం మామూలు మాటలు కావు. ఏనుగుల వీరాస్వామి, వెంబాకం రాఘవాచారి, కోమలేశ్వరపురం శ్రీనివాస్ పిళ్ళే తదితరులు ఆనాటి చెన్నపట్నంలో హిందూ లిటరరీ సొసైటీ ఏర్పాటు చేసి జార్జ్ నార్టన్ లాంటి మేధావి చేత ధారావాహికంగా ఉపన్యాసాలు ఇప్పించిన మాట కూడా నిజమే. ఆంగ్ల విద్య, దేశ చరిత్ర తదితర ఆధునిక అధ్యయన రంగాల్లో కృషి చేయవలసిన ఆవశ్యకత గురించి, ప్రజల హక్కుల గురించిన ప్రాధాన్యాన్ని గుర్తించవలసిన అవసరం గురించి ఈ ఉపన్యాసకుడు నొక్కి చెప్పిన మాట కూడా నిజమే. 1838 నాటికే ఈ సొసైటీ సారథ్యంలో ఇంగ్లీష్ విద్యాబోధన చేసే కళాశాల స్థాపన ఎంత అవసరమో నొక్కి చెబుతూ 70,000 మంది చెన్నపురి పౌరుల సంతకాలతో కూడిన వినతిపత్రం సమర్పితమైన సంగతి కూడా వాస్తవమే. ఫలితంగా 1841 నాటికే మద్రాసు యూనివర్సిటీ స్థాపితమైన సంగతి కూడా వాస్తవమే. ఒక్క మాటలో చెప్తే సామాజిక రంగంలో చైతన్యం వెల్లివిరియకపోయినా మొగ్గ తొడుగుతున్న దశ అది. కానీ కవితా రంగంలో ఓ వెలుగు వెలుగుతున్న తారలు మాత్రం తమ దృష్టిని కవిలి కట్టలు మించి సమాజం వైపు ఇంకా మళ్లించలేదు. అందుకే ఆ కాలాన్ని Telugu కవిత్వంలో క్షీణయుగం అన్నారు సినారే. సామాన్య పౌరుల కన్నా, వారికి నాయకత్వం వహించే పెద్దల కన్నా సాధారణంగా కవులు ఒక్కడుగు ముందు ఉంటారని చాలా దేశాల చరిత్ర చెబుతోంది. మన దేశంలోనే బంగాల్, మహారాష్ట్ర లాంటి ప్రాంతాల్లో ఇదే పరిస్థితి నెలకొని ఉండిన కాలం అది. కానీ Telugu కవులనే వాలఖిల్యులు అప్పటికింకా తలకిందులుగానే తపస్సు చేస్తున్నారు. ఈ వైరుధ్యానికి ఉత్తమ ఉదాహరణగా కందుకూరి వీరేశలింగం కవితా వ్యాసంగాన్ని పేర్కొనవచ్చు. Telugu లో తొలి వచన ప్రబంధమును నేనే చేసి తిని, మొదటి నాటకమును నేనే తినిగించి తిని, మొదటి ప్రకృతి శాస్త్రమును నేనే రచించి తిని, మొదటి ప్రహసనమును నేనే వ్రాసి తిని, మొదటి చరిత్రమును నేనే రచించి తిని, స్త్రీలకై మొదటి పుస్తకమును నేనే కావించి తిని అంటూ వీరేశలింగం తన స్వీయ చరిత్రలో చెప్పిన సంగతి అందరికీ తెలిసిందే కదా. ఆ ప్రకటనలోని చాలా విషయాలు పూర్తిగా నిజం కాదని తర్వాత రోజుల్లో తేలిన సంగతి అలా ఉంచండి. గద్య తిక్కన అనిపించుకున్న అలాంటి రచయిత రాసిన కవిత్వం చూడండి ఎలా ఉందో. మార్కండేయ శతకం, శుద్ధాంధ్ర నిరోష్ఠ్య నిర్వచన నైషధం, రసికజన మనోభిరామం ఇవి వీరేశలింగం గారి కవితా సంపుటులు. గోల్డ్ స్మిత్ కవిత the ట్రావెలర్ను వీరేశలింగం పథిక విలాసము అనే పేరిట అనువదించారు. విలియం కౌపర్ హాస్య కవిత జాన్ గిల్పిన్ను కూడా ఆయన అనువదించారు. ఈ కవులిద్దరూ 18వ శతాబ్దానికి చెందినవారే కావడం బహుశా యాదృచ్ఛికమై ఉండదు. కవిత్వం విషయంలో మౌలికమైన అనువాదాలైన వీరేశలింగం కనీసం 100 సంవత్సరాలు వెనకబడి ఉన్నారని దీన్ని బట్టి అర్థమవుతోంది. తెలుగునాట సాంస్కృతిక విప్లవ సేనానిగా ప్రసిద్ధుడైన వీరేశలింగం విషయమే ఇంత ఘోరంగా ఉంటే ఇక సాదాసీదా కవిప్రాయుల సంగతి చెప్పాలా? 19వ శతాబ్ది చివరి నాళ్లలో వీరేశలింగం కవితా దృక్పథం మారిందనడానికి ఆయన రాసిన సరస్వతీ నారద విలాపం అనే సంవాద కృతి నిదర్శనం. వాస్తవానికి ఇది కూడా పూర్తిగా స్వతంత్ర రచన కాదు. ఈ సంవాదనపై ఇంగ్లీష్ కవి ఎడ్మండ్ స్పెన్సర్ రాసిన టియర్స్ ఆఫ్ మ్యూజెస్ అనే సుదీర్ఘ కవిత ప్రభావం స్పష్టమని చెప్పింది కూడా సినారే. అనువాదమే అయినప్పటికీ సందర్భోచితమైన ఈ సంవాద కవిత రాయడం ద్వారా బాహ్యాడంబర జృంభితమై అంతఃశోభారహితమైన ఆనాటి Telugu కవితలో మార్పు రావాల్సిన అవసరాన్ని నొక్కి చెప్పిన వాళ్ళల్లో వీరేశలింగం ముఖ్యులయ్యారు. అయితే నిజానికి Telugu కవిత స్వభావాన్ని మౌలికంగా ప్రభావితం చేసిన కవిత ముసలమ్మ మరణం. కట్టమంచి రామలింగారెడ్డి అనే విద్యార్థి రాసిన సామాజిక కథాకావ్యం అది. ప్రజలలో వ్యక్తులు, అందులో అబలలు, ప్రజాక్షేమమునకై చేయగల అఖండ త్యాగమును వర్ణించుచూ రచించిన కావ్యం ముసలమ్మ మరణం అని గాడిచెర్ల హరిసర్వోత్తమరావు చక్కగా చెప్పారు. కచకుచాది అవయవాల వర్ణన ద్వారా శరీరగతమైన శృంగారాన్ని వర్ణించడం తప్ప రసమూలం హృదయంలోనే ఉందన్న సంగతి పట్టించుకోని సంప్రదాయ కవులకు ఇటువంటి అఖండ త్యాగం గురించిన స్పృహ ఎక్కడిది?
ఈ కావ్యాన్ని ప్రధానంగా స్త్రీల కోసం రాశానని కట్టమంచి రామలింగారెడ్డి మొదటి కూర్పున సమకూర్చిన ముఖపత్రంలో పేర్కొనడం గమనార్హం. అప్పటికి కవి వయసు 20 లోపేనని గుర్తించడం అంతకన్నా ముఖ్యం. చిత్తూరు జిల్లాకు చెందిన సిఆర్ రెడ్డి ఈ కావ్యానికి ఇతివృత్తాన్ని అనంతపురం స్థానిక చరిత్ర నుంచి గ్రహించారు. సిపి బ్రౌన్ ప్రచురించిన అనంతపురం కైఫియత్ నుంచి ఈ కథను తీసుకున్నానని, కావ్యం రాసే నాటికి తనకు ఆ ప్రదేశాలతో ప్రత్యక్ష పరిచయం లేదని నిజాయితీగా చెప్పారు కట్టమంచి. ఓ సామాజిక ఇతివృత్తంతో 19 ఏళ్ల విద్యార్థి ఆధునిక కావ్యం రాయడం అప్పటికెంత అపూర్వమో, దానికి చెన్నపురి క్రైస్తవ కళాశాల మద్రాస్ క్రిస్టియన్ కాలేజీకి అనుబంధంగా ఉండిన శ్రీమదాంధ్ర భాషాభిరంజనీ సమాజం ఉత్తమ కావ్యంగా బహుమతి ఇవ్వడం కూడా అంతే అపూర్వం. ఎంత తొందరపడి ముందే కూసినప్పటికీ ఈ కోయిలలు తీయగానే కూయడం విశేషం. తాను నిశ్చయముగా పండితుడను కాను, పామరుడను, బాలుడను కావున ఇందెవ్వియేని దోషములున్నా చూపి నన్ను కృతార్థుడను చేయ మీరెల్లరూ ప్రార్థితులని సకల జన విధేయుడైన కట్టమంచి రామలింగారెడ్డి ఈ కావ్యం ముఖపత్రంలో కోరుకున్నారు. ఇష్టకవి కీర్తన తమ దృష్టిలో కుకవి నింద తప్ప ఇటువంటి సంస్కారము, ఈ తరహా ప్రవర్తన సంప్రదాయ కవుల నుంచి ఊహించడం సాధ్యం కాదు. ఇదే ఆధునిక ప్రజాస్వామ్య సంస్కారం. దాదాపు ఇలాంటి పాత్రనే రాయప్రోలు సుబ్బారావు కూడా పోషించారు. ఆయన 1909లోనే లలిత అనే కథాకావ్యాన్ని రాశారు. రేఖామాత్రమైన నవ్యత అందులో తొంగి చూసిన మాట వాస్తవం. క్యాలెండర్ లెక్కల ప్రకారం ఈ తరహా కావ్యరచన ముందుగా చేసింది కట్టమంచి లేదా రాయప్రోలు అయినప్పటికీ 20వ శతాబ్దం అంతటా ఈ తరహా ప్రజాస్వామ్య సంస్కృతికి ప్రతినిధిగా నిలిచిన వాడు మాత్రం నిస్సందేహంగా గురజాడ. ఆయన రెండు కూర్పులుగా రాసిన కన్యాశుల్కం నాటకం ఆధునిక భాషా సాహిత్యాలకు వద్దబంతిగా నేటికి నిలిచి ఉంది. అత్యంత ఆధునికం అనిపించుకున్న ఈ గొప్ప నాటకాన్ని ప్రదర్శించే విషయంలో సాంకేతికంగా మనం మరింత ఎదగాలి. 1910-15 సంవత్సరాల మధ్యకాలంలో గురజాడ రాసిన 11 కవితలు, వాటిలో 4 కథాకావ్యాలు ఆయనకి మహాకవి పదం ఇప్పించి నిలబెట్టాయి. ఆయనకి ఆ బిరుదునిచ్చి ప్రశంసించిన మరో మహాకవి దేవులపల్లి కృష్ణశాస్త్రి అనే చారిత్రక సత్యాన్ని మర్చిపోకూడదు. ముఖ్యంగా ఏ దేశానికైనా జాతీయ గీతంగా నిలవదగిన దేశమును ప్రేమించుమన్న పాట Telugu కవిత్వాన్ని ఓ మలుపు తిప్పింది. అన్ని దేశాలు క్రమవలనోయి, దేశ సరుకులను అమ్మవలనోయి అని, నరుల చెమటను తడిసి మూలం ధనం పంటలు పండవలనోయి అని గురజాడ ఆ పాటలో వ్యక్తం చేసిన భావనలు అప్పటికి యూరోపియన్లకు సైతం అపూర్వం అనిపించేవే. ఆయన రాసిన నీలగిరి పాటలు కూడా గేయ సాహిత్యానికి మెరుగులు దిద్దిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. హరికథా పితామహ ఆదిభట్ల నారాయణదాసు, ఆచంట వెంకట సాంఖ్యాయన శర్మ, కేఎన్జి రాజమణి తదితరులు ఆంగ్ల కవితల ప్రత్యక్ష ప్రభావం చేత Telugu లో ఖండకావ్యాలు రాశారట. అటువంటి ప్రత్యక్ష ప్రభావం లేకపోయినా కాలానుగుణమైన కవిత్వం రాసిన వాళ్ళలో ముఖ్యులు తిరుపతి వెంకట కవులు. గురజాడ, కట్టమంచి తదితరులు చూపించిన నవ్య కవితా మార్గంలో ఒకవైపు చిలకమర్తి, గరిమెళ్ళ, గడియారం, పుట్టపర్తి, జంధ్యాల, తుమ్మలపల్లి, జాషువా, విశ్వనాథ, కొడాలి తదితరులు జాతీయ గానం చేస్తూ పోయారు. మరోవైపు బసవరాజు, అబ్బూరి, దువ్వూరి, అడివి, దేవులపల్లి, తల్లావఝల, నండూరి తదితరులు ప్రేమ గీతాలను మృదుమధురంగా ఆలపించారు. 1930 దశకంలో శ్రీశ్రీ, నారాయణబాబు, శిష్ట్ల, మల్లవరపు విశ్వేశ్వరరావు తదితరులు ప్రభంజన వేగంతో ప్రవేశించి భావకవుల కవితా సామగ్రిని తలకిందులు చేసేంత వరకు భావకవితా మార్గంలోనే Telugu కవిత నడిచిందని చెప్పాలి. ఆధునికాంధ్ర కవిత్వం ఆవిర్భావ వికాసాల గురించిన మరిన్ని వివరాలు నెట్లో దొరుకుతున్నాయి. ఆసక్తి ఉన్నవాళ్ళు చూడవచ్చు.
ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనస్సు నిండా.